Hello, welcome back to our channel అండి. ఈ సండే స్పెషల్ ఆలు ఎగ్ బిర్యానీ చేశాను. ఎలా ఉందో కుక్కర్ నుండి తీస్తున్నాను. సంథింగ్ స్పెషల్ కదా సండే అంటే, అందుకే please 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 first time కనుక చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగే నేను ఆలు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తున్నా ఫుల్ ప్రిపరేషన్ ఫుల్ వీడియో అంతా చూసేయండి.
Hello, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి Egg Aloo biryani, దమ్ బిర్యానీ చేస్తున్నాను. అది కూడా కుక్కర్లో. ఇది ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నాను. ఇటు రైస్ కడిగి
ఇక్కడ రైస్ కడిగి పెట్టాను, ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఇక్కడ బాండీ పెట్టేసుకొని అందులో ఫ్రైడ్ ఆనియన్ చేసుకోవాలి. అందులో బాగా ఆయిల్ వేసేసుకొని, ఎందుకింత స్పెషల్, ఈరోజు సండే కదా, రొటీన్గా తింటే ఏం బాగుంటుందండి అంటే చికెన్ బిర్యానీ చేసుకోవచ్చు, లేదంటే మటన్ బిర్యానీ చేసుకోవచ్చు. కానీ మా వారు బయటకు వెళ్తా అన్నారు. నీ ఇష్టం ఏది చేసుకుంటా అంటే, నేను తినలేను కదా అంత అనేసి వెజ్ బిర్యానీ, ఇది ఎగ్ బిర్యానీ అయితే కొంచెం తినగలుగుతాను. నేను అవి తినలేను, చికెన్ బిర్యానీ అంత తినలేను, నాకు ఇష్టం ఉండదు నార్మల్గా. అంటే ఇష్టం అంటే నేను చిన్నప్పటి నుంచి తినలేనండి చికెన్ ఇట్లా మటన్ గిట్లా, మటన్ కూడా తినను అంత. అందుకనే వెజ్ బిర్యానీ కానీ ఏమంటారు పన్నీర్ బిర్యానీ కానీ చేసుకుంటా అంటే ఎగ్స్ తెచ్చాడు. అందులో ఆలు వేసేసుకొని గ్రేవీకి బాగుంటుంది అనేసి ఆలు ఎగ్ బిర్యానీ చేద్దామని ప్రిపేర్ అయ్యి చేస్తున్నాను. ఇక్కడ బాండి పెట్టేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నాను, ఆయిల్ వేసేసుకొని. అక్కడ ఎగ్స్ ఉడుకుతున్నాయి. ఇవి అయ్యేలోపు మసాలా చేసుకుందాము. ఇక్కడ ఆలు వేసేసుకోవాలి ఫస్ట్. ఇందులో క్యారెట్ లేదు, క్యారెట్ బదులు నేను పచ్చిమిర్చి వేసినాక క్యారెట్ బదులు టమాటోస్ వేసుకుంటున్నా. రెండు టమాటోలు, అందులో కరివేపాకు అండ్ ఇంకా అన్ని మసాలాలు అండి. ఇది తోక లవంగాలు అంటారు, 3 లవంగాలు. కొంచెం మసాలాగా ఉంటేనే టేస్ట్గా అనిపిస్తుంది. ఇవన్నీ అనాస పువ్వులు, ఇవన్నీ ఇంకా దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, ఫ్రైడ్ ఆనియన్స్ అయినాయి ఇవి. ఇంకా దాల్చిన చెక్క, ఇవన్నీ మసాలాలన్నీ కలిపేసుకుంటున్నాను ఒక్కొక్కటి. అవి రెండు కొంచెం సాజీరా ఇవన్నీ వేసేసుకొని పెరిగేసుకోవాలి. ఇంకా పెరిగేసే ముందు నాకు మళ్ళీ ఏమిటి మిర్చి పౌడర్ మర్చిపోయాను, మిర్చి పౌడర్ వేస్తున్నాను 2 టేబుల్ స్పూన్స్. నాకు ఎక్కువైతే భయం వేస్తుందండి, తక్కువ ఉన్నా సరే సాల్ట్ గిట్లంగా కారం మసాలా అంటే కొద్దిగా ఉన్నా ఏమనిపించదు, ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలనిపిస్తుంది తక్కువైనా సరే అని. 2 టేబుల్ స్పూన్ పడితే పర్వాలేదు, ఎందుకంటే ఎగ్స్ కూడా ఫ్రై అయినప్పుడు అందులో వేస్తాం కదా. ఇవన్నీ వేసేసుకొని పెరుగు వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేస్తున్నాను ఇందులో. ఇవన్నీ వేసుకొని మిక్సింగ్ చేసి పెట్టేసుకోవాలి, పెట్టేస్తాం.
పెట్టేసుకొని ఇంకా బిర్యానీకి రైస్ పెట్టాలి కదా, అందుకు వాటర్, అందులో అన్నీ ఒక పువ్వు, ఈ బిర్యానీ ఆకు, అన్ని లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అవన్నీ కూడా ఒక్కొక్కటి ఇందులో బిర్యానీ రైస్లో కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ మరిగేలోపు ఇది ఎగ్స్ కూడా ఫ్రై చేసి పెట్టాను. బిర్యానీ రైస్ వేసుకున్నాను. ఇందులో మర్చిపోయాను మసాలాలు వేయడము. ధనియాల పౌడర్ అండ్ అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ వేసి ఇప్పుడు మళ్ళీ కలిపి పెడుతున్నాను. కొంచెం కొత్తిమీర కూడా. ఇవన్నీ అయినాక ఇక్కడ సైడ్కి ఇంకా కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక్క మళ్ళీ అది బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసేసుకొని ఈ మసాలా అంతా మళ్ళీ కలిపిన మసాలా అంతా ఇందులో వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. బాగా కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జర ఒక 5 మినిట్స్ అట్లా ఆలు అయిన కదా, వేరైతే కొద్దిసేపు ఉడకాల్సి ఉంటుంది. కొద్దిసేపు ఫ్రై చేసుకొని అన్నం ఉడికిందా లేదా చూసుకుంటున్నాను. అన్నం ఇంకా 90% ఉడకాలి, 10% ఉన్నప్పుడు దమ్కేయాలి కదా. అదే ఉడకలేదు, ఇంకా కొద్దిసేపు ఉండను అనేసి ఇది కూడా ఫ్రై అయింది. దించి ఇందులో ఇంకా గ్రేవీ అయ్యింది. దాంట్లోకి అన్నం తీసేసుకున్నాము. వాటర్ వంపేసి పెట్టుకొని ఎగ్స్ ఇవన్నీ కింద పెట్టేసుకొని కలిపేసుకోవడమే. ఫస్ట్ లేయర్ కొంచెం వేసేసి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నా వేయాలి. తర్వాత మళ్ళీ 2 ఎగ్స్ మధ్యలో, ఇంకో లేయర్ ఆ రైస్ మళ్ళీ కాలుతున్నదండి, బాగా వేడిగా ఉంది. లేట్ అయిపోతుంది సండేనే కానీ ఏదైనా చేసుకోవాలంటే టైం అంతా గడిచిపోతుంది. ఇంకో లేయర్ మళ్ళీ ఆనియన్స్, మళ్ళీ ఎగ్స్ పెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకునాలి. మళ్ళీ ఎగ్స్ 2 ఒకటే పెట్టక పెట్టి అన్నీ మళ్ళీ ఉన్న ఆయిల్ మిగిలినదంతా వేసేసిన. ఎగ్స్ ఫ్రై అయినాయి ఆయిల్. మళ్ళీ రైస్ వేసేసుకొని కొంచెం అంతా నీట్గా ఇట్లా సర్దేసుకొని నీట్గా వేసేసి ఇప్పుడు కొంచెం ఏ కలర్ ఆనియన్స్, మిగిలిన ఆనియన్స్ అన్నీ కొత్తిమీర అంతా వేసేసుకొని కొంచెం కలర్ అండి, ఫుడ్ కలర్ వేసేసుకొని కొంచెం నెయ్యి కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తే టేస్ట్ బాగా వస్తుందండి బిర్యానీకి ఎప్పుడైనా కానీ. నెయ్యి వేసేసి ఇంకా కుక్కర్ పెట్టేయడమే. పొయ్యి పైన పెట్టేసి కుక్కర్ పెట్టేస్తాను. ఒక దమ్ వచ్చేసింది. ఒక 5 మినిట్స్ దమ్కించుకుంటే అయిపోతాయి. కుక్కర్లో కాబట్టి దమ్కి కొంచెం 5 మినిట్స్లోనే పెట్టేసింది. జస్ట్ ఆ వేసిన కొంచెం లిక్విడ్ లిక్విడ్ అంతా పీల్చుకున్న తర్వాత దించేసుకున్నాను. ఇంకంతా వడ్డించుకోవడమే. గ్రేవీ అంతా అడుగుకుంది కదా, కొద్దిగా అడుగు పెట్టేసిందని తీసేస్తున్నాను. అడుగు నుంచి కొంచెం తీసి ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. టేస్ట్ ఎలాగొస్తుందో ఫస్ట్ టైం ఆలుతోనే చేశాను. ఇంత పన్నీర్ బిర్యానీ కూడా ఒకసారి చేస్తే నార్మల్గా వచ్చేసింది టేస్ట్. ఈసారి ఎలా వస్తుందో అని చేశాను, బాగానే వచ్చింది. ఇలా వచ్చింది. ఎగ్ కొద్దిగా ఇరిగి <laughs> ఊడి వచ్చింది. మోరు బాగుందని చెప్తున్నారు. నిజంగా టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. ఎలా వస్తుంది అనుకున్నాను. కొద్ది సాల్ట్ తక్కువైందిలేండి, నేను చూసి చూసి వేసాను. అందులో ఎగ్స్లో అంత ఉంటుంది అనేసి. బాగానే ఉంది టేస్ట్ అయితే, సూపర్గా ఉంది, కుదిరింది. సండే కదా, కొద్దిగా స్పెషల్గా తినాలని బిర్యానీ చేసేసుకున్నాను హడావిడిగా. Thank you for watching అండి.